పౌరుడిగా సహకరించాలి, దర్యాప్తు సహకరించాలి. కేసు ఎలాంటిదైనా అందులో వాస్తవాలు లేక తప్పుడు తెచ్చాం. వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ సమాధానం గతంలో కూడా చెప్పాము. అప్పుడు యాక్చువల్ అప్పుడు బై ఎలక్షన్ జరుగుతున్నందువల్ల నేను ఇక్కడ లేను. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఇంతకుముందే ఇచ్చాం. అయినప్పటికీ మళ్ళీ పిలిచారు. సో మీ సూచనల ప్రకారమే జరిగిందా అని ఇలాంటి క్వశ్చన్లన్నీ వేశారు. ప్రజాస్వామ్యంలో ఎవరు బూతులు అట్లా పట్టాభిలాగా బూతులు తిట్టినప్పుడు బాధపడతాం, ఆక్రోశం వస్తుంది. ఇందుకోసం ఆ రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉండే బాధ కలుగుతుంది. అంత అసభ్యకరంగా ఘోరంగా ఎవరు వినలేనంత. కానీ దాడులు పరిష్కారం అని అయితే మేము అనుకోము. అలాంటి వాటిని మా నాయకుడు గానీ మేము గానీ ఎంకరేజ్ చేయము. బట్ సంయమనం అనేది ఆ వైపు ఉండాలి. ఉంటేనే రెండో వైపు రియాక్షన్ ఎవరన్నా, అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ప్రజానాయకుడు, ప్రజల్లో బలమైన పట్టు, అభిమానం ఉన్న నాయకుడు, అభిమానులు చాలా మంది ఉంటారు, వాళ్ళు పార్టీ కార్యకర్తలు అన్ని రకాలుగా ఉంటారు. అలాంటి పరిణామాలు ఏం జరగకూడదు అనుకుంటే మాట్లాడేటప్పుడు సంయమనం ఇటువైనా అటైనా ఎవరికైనా పబ్లిక్ లైఫ్ అటు రెండు కరెక్ట్ కాదని చెప్పి ఇప్పుడు కూడా అదే చెప్పి. కానీ దీనికి సంబంధించినంత వరకు నేను లేను ఆ రోజు అని చెప్పినా కూడా ఈ రోజు మళ్ళీ అడిగారు. తెలిసిన విషయాలు ఏమన్నా చెప్పమని, తెలియనివే మొత్తం మీరు అడుగుతున్నవేవి నాకు తెలియదు, మళ్ళీ పిలిస్తే మళ్ళీ వస్తాం. ఇది కేసు.